పార్వతీదేవి సమేత శివలింగేశ్వర స్వామి ఆలయం నంద్యాల నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. నవనందుల్లో ఒక నంది, శివనందిగా పిలువబడే ఆలయం ఇది. చాలా చరిత్ర గల ఆలయం ఇదైతే. మీకు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చివరి దాకా చూడండి. కొన్ని ముఖ్యమైన విషయాలైతే చెప్తాను నేనైతే, గబ్బురు పరిచే విషయాలైతే నాకు తెలిసినాయి. ఇక్కడ పూజారి గారు నాకైతే చెప్పారు, వీళ్ళు వంశపారంపర్యంగా ఇక్కడ పూజారి గారు పూజలు చేసుకుంటూ ఉంటారంట. 1600 సంవత్సరాల క్రితం చాణక్యులు అయితే దీన్ని నిర్మించారు. అంతకుముందు పంచపాండవుల చేత నిర్మించబడిన ఆలయం మళ్ళీ పునర్నిర్మించారు చాణక్య మహారాజులు అయితే మడుకు. ఆలయం గోపురం చూస్తున్నారు కదా, ఈ ఆలయం గోపురం లోపల నుండి శిఖర దర్శనం కూడా చేసుకోవచ్చు మనం అయితే మడుకు. ఇక్కడ నాగబంధం బంధించబడింది ఆలయానికైతే మడుకు. ఆదిశేషుడు, 5 పడగ ఆదిశేషుడు ఇక్కడ దర్శనమిస్తాడు. అంతేకాదు శ్వేతనాకు కూడా మనకు దర్శనమిస్తుంది ఇక్కడ. ఇక్కడ పంచపాండవులు నిర్మించిన ఆలయాలు ఇవన్నీ కూడా. ధర్మరాజు, అర్జునుడు, భీముడు, సకులుడు, నకులుడు వీళ్ళు నిర్మించిన ఆలయాలు. అర్జునుడు నిర్మించిన శివలింగం దగ్గర శ్వేతనాగ ఒకప్పుడు ఉండేదంట. అక్కడ పుట్ట తొలగించేశారు, పుట్ట పోయింది అక్కడ. అప్పటి నుంచి ప్లేస్ మార్చుకుందంట ఆ శ్వేతనాగైతే మటుకు. స్వామివారు చిన్న విషయం మాకైతే చెప్పారు. మా చిన్నతనంలో మా అమ్మగారు ఇంటికి దూరం అయినప్పుడు మేము మూడో రోజు గర్భగుడిలోకి వెళ్ళాము. స్వామివారిని నేను పూజించాను. పూజించిన తర్వాత బయటకు వస్తున్నప్పుడు ఆదిశేషుడు దర్శనమిచ్చాడు. నేనైతే భయపడిపోయి కేకలేసేసి బయటకు వచ్చేసాను. నెల రోజులు నాకు నిద్ర పట్టలేదు, జ్వరం తగ్గలేదు. నేనైతే భయపడిపోయాను. నాకు చాలా చిన్న వయసు, ఇప్పటికీ గుర్తుంది. అప్పుడప్పుడు శ్వేత నాకు కూడా దర్శనమిస్తుంది మాకు అని స్వామివారైతే చెప్పారు అక్కడ పూజారి గారు. ప్రతి శివరాత్రి రోజు 12 గంటలకి లింగోద్భవ టైంలో ఆదిశేషుడు శ్వేతనాగు ఇద్దరూ కూడా స్వామివారికి చుట్టుకొని ఉంటారు శివలింగానికైతే మడుకు. తప్పకుండా ప్రతి ఒక్కరికి దర్శనమిస్తా బుసగొట్టే శబ్దాలు అయితే వినపడుతూ ఉంటాయంట ఆ రోజైతే మటుకు. ఆ శబ్దానికి ఊర్లో వాళ్ళు పూజలు బయటకు వచ్చేసి గుడి మూసేస్తారంట. ఎవరైనా తొంగి చూస్తే వాళ్ళిద్దరు కనపడదంట, దేవతామూర్తుల రూపంలో కనపడతారని చెప్పి పూజారి గారు అయితే చెప్పారు. ఇక్కడ మొత్తం 101 శివలింగాలు ఉన్నాయి, భూగర్భంలో ఉన్నాయి, కొన్ని అయితే బయటగా పెట్టేస్తున్నారు. ఇప్పటికీ కూడా భూగర్భంలో అక్కడ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒకటి అయితే బయటపడింది, పానమట్టంతో సహా బయటపడింది. పానమట్టం కొంచెం దెబ్బతినంతో మళ్ళీ మేము అక్కడ పునర్నిర్మించాము. మొత్తం కూడా బ్రహ్మసూత్రంలో ఉన్నాయి ఈ శివలింగాలు. చాలా అరుదైనది. ఎవరైతే దోషాలు కలిగిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు జరిపించుకుంటారో వాళ్ళకి అన్ని దోషాలు పోతాయి.
ఈ నాగసర్పం ఉన్న రావుకేతు ఉన్నా కానీ ఇక్కడ పూజలు జరిపించుకుంటారంట అని స్వామివారైతే పూజారి గారు అయితే మాకు వివరించారు. చాలా వేల సంవత్సరాల క్రితం 12 మంది ఇక్కడ నెత్తురుగక్కి సచ్చారు. అది ఎందుకు సచ్చారని మేము పూజారి గారిని అడిగితే స్వామివారి కొన్ని నగలను, స్వామివారి విగ్రహాలను దొంగతనం చేశారంట 12 మంది. అవి తీసుకొని పోతుండగా బావిలో పడవేశారు. అవి వాళ్ళు తీసుకోలేకపోయారు. వాళ్ళు నంద్యాలకు పోయే లోపల 10 మంది నెత్తురు గక్కి సచ్చారంట. అక్కడికి అక్కడక్కడ కొంతమంది ఈ స్వామి వారి నాగలో కానీ ఏమైనా సరే ఇక్కడి నుంచి తాకాలనుకుంటే వాళ్ళు నెత్తురు గక్కి చచ్చిపోతారు. ఆదిశేషుడికి పగకు బలవుతారు. ఎవరు కూడా ఇక్కడి నుంచి ఏది కూడా తీసుకోబోకూడదు దొంగతనంగా. ఇక్కడ గుప్త నిధులు కూడా ఉన్నాయి. ఆ నిధులకు వాళ్ళు కాపలాదారులు అని చెప్పాడు పూజారి అయితే మటుకు. ఇప్పటికీ ప్రతి పౌర్ణానికి శ్వేతనాగు దర్శనమిస్తూనే ఉంటుందంట. ఇక్కడ చాలామంది ఊరు వాళ్ళు చూశారు, వచ్చిన భక్తులు కూడా చూశారంట. అది మూర పొడుగు ఉంటుందంట, మిలమిల మెరుస్తూ తెల్లగా ఉంటుందని చెప్పి అక్కడ ఉన్న పూజారి అయితే మాకైతే చెప్పాడు. ఆదిశేషుడు ఒక్కనొక టైంలో గాలి గోపురంపై మణి పెట్టంట. ఆ మణిని చూసిన ఇద్దరికి కళ్ళు కూడా పోయినాయంట. అంత మహిమ గలనిది. ఆ మహిమ ఎవరు కూడా చూడకూడదు అని చెప్పారన్నమాట. ఇప్పటికీ ఆదిశేషుడు ఆలయం గర్భగుడి పైన ఉన్నాడని వాళ్ళ ఒక విశ్వాసం. ఎవరైతే తప్పు చేస్తారో అప్పుడు వెంటనే ఆదిశేషుడు దర్శనమిస్తాడంట. అందుకోసం పవిత్రంగా రమ్మంటారు ఇక్కడికి. ఈ పూజారి గారు అయితే మటుకు నియమ నిష్టలతో ఉండాలి. ఇక్కడ ఎలాంటి అసభ్యకరమైన సాంగ్స్ కానీ తర్వాత ఉత్సవాలు కానీ జరుగుతుంది. మొత్తం దైవానికి సంబంధించిన మాటలే ఉండాలి, ప్రవచనాలే ఉండాలి. కొన్ని ఆలయాలలో ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెడుతున్నారు. ఒకనొక టైంలో పెట్టినప్పుడు ఆదిశేషుడు వచ్చి మొత్తం కూడా చిందర వందర చేశారంట. ముందుగానే చెప్పారు, కానీ వినకుండా కొంతమంది అక్కడ ఆకతాయిలు లోపల పాట కచేరీ ఏర్పాటు చేశారు. మొత్తం పెట్టి అదంతటి కూడా ఆదిశేషు చల్లాచెర చేసేసాడు. చాలా విశిష్టకరమైనది, మీరు నమ్మాలి. ఈ పురాణాలలో చెప్పబడింది కూడా ప్రతి ఒక్కరు కూడా దర్శించాలి. ఇక్కడ లోపలికి అయితే వీరభద్రస్వామి విగ్రహం ఉంది, పక్కనే కాళికాదేవి విగ్రహం ఉంది, దాని ఎదురుగా కాలభైరవ స్వామి ఉన్నాడు, పార్వతీదేవి విగ్రహం ఉంది, నరసింహస్వామి విగ్రహం ఉంది. అన్నీ కూడా పురాతనమైనవి. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంది. మంగళవారాలు, శుక్రవారాలు, ఆదివారాలు ఇక్కడ స్వామివారికి రావుకేది పూజను నిర్మిస్తారు. ఎవరైనా కాలపసత దోషాలు ఉంటే నువ్వుల నూనెతోటి జపాలతోటి ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తారని చెప్తారు. ఇది కోనేట్లో ఉందంట. ఇప్పుడు 72 అడుగుల లోతులో ఉంది. స్వామివారు 72 అడుగుల ఎత్తులో ఉంటారంట.
దీని యొక్క విశిష్టత అంతా కూడా మనకు స్వామివారు వించారు. అది లాస్ట్లో పెడతాను, ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ దాకా చూడండి ఈ వీడియోని, మీకే అర్థమవుతుంది. మాకైతే ఇదే గాలిగోపుర దర్శనం ప్రతి ఒక్కరిని కూడా చేయిస్తారు. చూడాలి, ఇక్కడే ఆదిశేషుడు ఉంటాడని స్వామివారు అయితే చెప్పాడు. అందువల్ల మేము సామాన్యంగా చూపించాము, లైట్ కూడా వేయించాము, మీరు అడిగారని చెప్పి వేయించాము అని చెప్పి అక్కడ చెప్పాడు. చూసిన ఆదిశేషుడు, ఈ ఐదుల ఆదిశేషుడు ఎటు చూసినా కానీ మన వైపే చూసినట్టు ఉంటుంది, అంత భయంకరంగా ఉంటాడు ఆదిశేషుడు అయితే మడుకు. ఇక్కడకు వచ్చిన వాళ్ళు భక్తి శక్తులతో ఎలాంటి కోరికలు ఉంటా కూడా ఒక్క జ్ఞానమే అడగాలి ఈ ఆలయంలో, ఇంకోటి అడగొద్దు, ఆయన అన్నీ మీకు ఇస్తాడని పూజారి గారు అయితే మాకైతే వివరించారు. చాలా చక్కగా వివరించారు పూజారి గారు. ఇదంతా కూడా మేము వెళ్ళి తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా తెలియచేయాలని కూడా మా సాయి అయితే దగ్గరుండి స్వామివారి చేత పూజారి చేత మాకైతే విషయాలన్నీ కూడా తెలియజేశారు. ఇది కూడా నరసింహస్వామి ఆయన భయంకరంగా ఉంటాడనమాట. అంత ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు మనకు నరసింహస్వామి, పార్వతీదేవి అమ్మవారు. ఇక్కడ పూజలు అయితే నిరంతరం చేస్తూనే ఉంటారు. సో ఇదే బయటపడిన శివలింగం ఈ మధ్య కాలంలో మొత్తం కూడా బ్రహ్మ ముహూర్తంలోనే ఉంటాయి అన్నీ కూడా. బ్రహ్మసూత్రంలోనే మనకు దర్శనం శివలింగాలు చాలా అరుదైన శివాలయం. ఇక్కడే శ్వేతనాగు తారసాడుతూ ఉంటుందంట. ప్రతి పౌర్ణానికే కనపడుతుందంట, మధ్య రోజుల్లో కనపడదు అని చెప్పారు. అక్కడైతే మటుకు ఏదైనా అపాయము మనం తలపెస్తే అప్పుడు వెంటనే ప్రత్యక్షం అవుతాడు ఆదిశేషుడు. ఈ పుట్టలో నుంచి బయటకు వస్తూ ఉంటాడు, బుసల కక్కుకుంటూ వస్తాడు, మనం చూడలేము.
నమః. హరి ఓం శ్రీ పార్వతీ శివనందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారి వచ్చేసి స్థల పురాణం అనేది చెప్పబడింది. ఈ గ్రామం వచ్చేసి కడమల కాలువ, బండాత్మకూరు మండలము, నంద్యాల జిల్లా. నంద్యాల నుంచి కడమల కాలువ గ్రామంలో వెలిసిన శ్రీ పార్వతీ శివనందీశ్వర స్వామి దేవస్థానము. నంద్యాల నుంచి ఇక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ స్వామివారు శివనందిగా గ్రామంలో, కడమల కాలువ గ్రామంలో శివనందిగా వెలిసడం అనేది జరిగింది. ఈ స్వామి యొక్క స్థల పురాణం అనేది చెప్పబడడం అనేది జరుగుతుంది. ఈ స్వామి వచ్చేసి స్వయంభుగా కోనేట్లో నుంచి స్వామివారు స్వయంభుగా వెలిసడం అనేది జరిగింది. ఇది ఎలా స్థాపించారనేది స్వామివారి గురించి చెప్పబడడం జరుగుతుంది. ఈ గుడి కట్టించేసి 1600 సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి కోనేరు. ఈ 4 స్తంభాల మధ్యన వచ్చేసి కోనేరు. కోనేరులో నుంచి స్వామివారు స్వయంభుగా వెలిశారు. వీణ అడుగులు వచ్చేసి 72 అడుగులు. స్వామివారు ప్రపంచంలో అనేది ఎక్కడనేది లేరు. ఈయన ఎలా స్థాపించారంటే, అప్పట్లో చాణక్య మహారాజులు వచ్చేసి శివభక్తుడు. ఆయన రాజ్యానికి పరిపాలించడానికి సంతానం లేక ఎన్నో రాజ్యాలు తిరిగి ఎన్నో పూజలు చేసుకున్నా కానీ ఆయనకనే సంతానం అనేది కలగదు. అయ్యో, ఇంత రాజ్యం ఉండి కూడా నాకు సంతానం లేదని స్వామివారు ధ్యానం చేసుకుంటూ ఆయన నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు స్వామివారు ఆయన స్వప్నంలోకి వెళ్ళి, పలానా చోట నేను కోనేట్లో వెలుస్తాను, నా అడుగులు వచ్చేసి 72 అడుగులు, అక్కడ గుడి కట్టిస్తే మీకు సంతానం అనేది కలుగుతుందని చెప్తారు. అప్పుడు కలలో వచ్చిన నిజమా కాదని మరుసటి దినమే ఈ అరణ్యవాసం మొత్తం కూడా తిరుగుతారు. ఎక్కడ తిరిగి చూసినా కానీ కోనేరు ఈ లింగం అనేది కనపడదు. ఆయనకు బాగా దాహం అనేది అనిపిస్తుంది, ప్లస్ ఆకలి అనేది కూడా రెండు అనిపిస్తాయి. అప్పుడు కనీసం నీళ్ళన్నా తాగుదామని తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక్కడ నుంచి చిన్న కుంట మాదిరిగా అనేది కనపడుతుంది ఇక్కడ. అప్పుడు ఆ నీళ్లు తీసుకొని తాగాలనుకుంటే లింగం 72 అడుగులు పైకి వస్తుంది. పైకి వచ్చగానే ఆ నీళ్లు చూసి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ నీళ్లు అనేది ఎంగిలైతాయని పక్కకు పోసి స్వామివారికి అభిషేకాలు పూజలు అనేది కూడా చేసుకోవడం అనేది జరిగింది. అప్పుడు స్వామివారు అనేది అభిషేకాలు పూజలు అన్ని చేసుకున్న తర్వాత స్వామివారి ప్రత్యక్షమై, నాయనా నీకేం కోరిక కావాలి కోరుకున్నాయంటే, స్వామి ఇంత రాజ్యం ఉండి కూడా నాకు సంతానం అనేది లేదు, సంతానం కలిగేటట్టు దీవించు స్వామి అన్నారు. అప్పుడు ఆయన తదాస్తని మాయమైపోయాడు. కొన్నాళ్ళ తర్వాత భార్య గర్భవతి అవుతుంది. ఆమెకు రెండవ పులికేసి అనేది పుడతారు. ఆ రెండవ పులికేసి పుట్టగానే గుడి కట్టించారండి. 1600 సంవత్సరాలు అయిందండి. ఈ 4 స్తంభాలు కూడా కోనేట్లో నుంచి వేసి ఈ గుడి కూడా నిర్మాణం అనేది కూడా జరిగింది. అలాగే ఇక్కడ స్వామివారికి వచ్చేసి 3 దర్శనాలు అనేది ఉంటాయి. ఒకటి స్వామివారి దర్శనము, అలాగే ఈ గర్భాలయంలో కూడా శిఖర దర్శనము, గాలిగోపురము, సొరంగ మార్గం అనేది కూడా ఆ మూలక అనేది ఉంది. అలాగే బయట వచ్చేసి నాగాబంధనం అనేది కూడా ఉంది. నాలుగు పక్కలు ఎక్కడ చూసినా కానీ ఆయన నేత్రాలతో మనకు దర్శనం అనేది కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ చుట్టుముట్టు వచ్చేసి 101 లింగాలు ఉన్నాయి. ఇంకా కొన్ని భూమిలు ఉన్నాయి. 15 సంవత్సరాల కింద గొర్రు కొడుతుంటే ఒక లింగం బయటపడింది. అలాగే కొన్ని భూమిలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం వచ్చేసి 101 లింగాలు ఉన్నాయి. అలాగే బయట వచ్చే 5 గుళ్ళు కూడా పంచపానులు కూడా కట్టుకోవడం అనేది జరిగింది. ఈయన స్వయంభుగా ఉన్నారు కాబట్టి ఈయనకు బ్రహ్మసూత్రంతో స్వామివారు అనేది పుట్టారు. బ్రహ్మసూత్రం అంటే 3 గీతలు అనేది స్వామివారికి అనేది ఉన్నాయి. ఈ బ్రహ్మసూత్రం ఉన్న లింగాలు కూడా చాలా పవర్ఫుల్. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న లింగాలను మనం దర్శించుకున్నా, అర్చించుకున్నా, మనం ఏదన్నా కోరికలు అనుకున్నా కానీ ఎమ్మడి ఇక్కడ అనేది కూడా మనకు నెరవేరడం అనేది జరిగింది. బయట కూడా చెప్పాను కదా, 101 లింగాలు ఉన్నాయి, ఇంకా కొన్ని భూమిలు ఉన్నాయని. ప్రతి ఒక్క లింగానికి కూడా బ్రహ్మసూత్రం అనేది కూడా ఉంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న లింగాలు కూడా మనము ప్రతి ఒక్క లింగాన్ని కూడా దర్శించుకోవడం, అర్చించుకోవడం కానీ, ఏదన్నా కోరికలు చెప్పుకోవడం కానీ మనకు కోటి లింగాలు దర్శనం చేసుకున్నంత ఫలితం అనేది కూడా వస్తుంది ఇక్కడ శివనంది దేవస్థానంలో. ఇది పురాణంలో రెండో శ్రీకాళహస్తి అని కూడా చెప్పబడింది. ఎందుకు స్వామి అంటే ఇక్కడ రెండు సర్పాలు కూడా స్వామివారికి తగులుతూ ప్లస్ తిరుగుతూ ఉంటాయి. శ్వేతనాగు, 5 శిరసుల నాగేంద్రు. శ్వేతనాగు కూడా ప్రతి మాసాల్లో కూడా బయట తిరుగుతూ ఉంటుంది. ఒక 5 శిరసుల నాగేంద్ర మాత్రం శివరాత్రి రోజు మాత్రం, ఇప్పుడు చెప్పాను కదా గర్భాలయంలో శిఖర దర్శనము, గాలిగోపురము, సొరంగ మార్గం అనేది కూడా ఉందని చెప్పాను కదా. అక్కడ నుంచే ఫస్ట్ పాము అనేది బుస కొడుతుంది. బుస కొట్టేది జనాలందరూ కూడా వినపడుతుంది. అప్పుడు జనాలందరూ కూడా బయటకు అనేది పంపిస్తారు. అప్పుడు అందరినీ కూడా బయటకు పంపించేసి మొత్తం లైట్లు క్లోజ్ చేస్తాము. ఈ అఖండం ఒకటి కూడా వెలుగుతూ ఉంటుంది. ఆ పాము వచ్చే శబ్దం అనేది అందరికీ వినపడంగానే అందరినీ బయటికి పంపించేసి ఇక్కడ గేట్ అనేది బయట వేస్తాము. అప్పుడు దాంట్లో కూడా జనాలకు పాము అనేది వచ్చేది ఇక్కడ స్వామివారిని చుట్టేసుకున్నప్పుడు జనాలలో ఇద్దరికో, ముగ్గురికో, 5 మందికో, 11 మందికో రియల్గా అనేది పాము కనపడుతుంది. మిగతా వాళ్ళకల్లా దేవతల రూపంలో కనపడుతుంది. ఇక్కడ రెండు సర్పాలని స్వామివారికి తగులుతూ ప్లస్ తిరుగుతూ ఉంటాయి. అందువల్లనే ఆ పాము వచ్చిన టైంలో కూడా ఒక్కొక్కరికి ఒక రూపంలో కూడా కనపడుతుంది. అమ్మవారి రూపంలో కానీ, నంది రూపంలో కానీ, వినాయక రూపంలో కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో కూడా కనపడుతుంది. అందుకే ఇక్కడ రెండు సర్పాలు అనేది కూడా స్వామివారి తగులుతూ ప్లస్ తిరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇది పురాణంలో రెండవ శ్రీకాళహస్తి అని కూడా చెప్పబడింది. అందుకే ఇక్కడ రాహుకేతులకు సంబంధించి కూడా ఆదివారము, మంగళవారం పూట కూడా రాహుకాల టైంలో ఇక్కడ తైలాభిషేకాలు అనేది కూడా చేస్తారు. తైలాభిషేకాలు అంటే నోగులంద స్వామివారికి 2 లీటర్లతో కానీ, 3 లీటర్లతో కానీ, 5 లీటర్లతో కానీ ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు అనేది చేస్తారు. తైలాభిషేకాలు ఎందుకంటే స్వామివారికి ఏదన్నా దోషాలు కానీ, ఎందుకంటే ఇక్కడ రెండు సర్పాలు కూడా స్వామివారికి తగ్గుతున్నాయి కాబట్టి అందుకే సర్వదోష నివారణకు సంబంధించి ఇక్కడ ఆదివారం, మంగళవారం కూడా రాహుకాలం టైంలో ఇక్కడ తైలాభిషేకాలు అనేది చేస్తారు. తైలాభిషేకాలు అంటే రాహుకేతులకు సంబంధించి ఇక్కడ సర్వదోష నివారణకు సంబంధించి ఇక్కడ తైలాభిషేకాలు అనేవి జరుగుతాయి. అవి ఏమే దానికంటే కాలసర్ప దోషానికి, కుజ దోషానికి, సంతానం కాకపోయినా, వివాహం కాకపోయినా, ఉద్యోగ పరంగానే, ఆరోగ్య పరంగానే, మనశ్శాంతి కానీ, ఏలినాటి శని కానీ, నవగ్రహ దోషాలు కానీ ఏమున్నా ఇక్కడ ఆదివారం, మంగళవారం కూడా రాహుకాలం టైంలో ఇక్కడ తైలాభిషేకాలు చేస్తారు. ఇప్పుడు ఆదివారం వచ్చే సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు జరుగుతాయి. మంగళవారం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు, సాయంత్రం 4:30 వరకు ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలుగా జరుగుతాయి. అలాగే ఇక్కడ చాలా మంది కూడా భక్తులు వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ గోత్రనామాలు, వాళ్ళ సెల్ నెంబర్ కూడా రాపించుకొని ఒక ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళకి కాల్ చేసి గోత్రనామాలు చెప్పి సంకల్పం పలికించి పలానా దోషానికో, పలానా సమస్యకో, పలానా కోరికని చెప్పి ఇక్కడ తైలాభిషేకాలు వాళ్ళ పేర్ల మీద కూడా చేశారు. అలాగే చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కూడా ఆవు నెయ్యితో 2 దీపాలు పెట్టుకోమని చెప్తాం. ఒకటి భార్యాభర్తలకు సిరి సంపదలు కానీ, దోషాలు కానీ, సమస్యలు కానీ ఆ విధంగా 2 దీపాలు పెట్టుకొని 108 సార్లు ఓం నమః శివాయ ధ్యానం చేసుకోమని చెప్తాం. చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కోరికలు కూడా 6 నెలలు, సంవత్సరం లోపల కూడా ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చడం అనేది జరిగింది. అందుకే ఇక్కడ స్వామివారికి కూడా మోకాళ్ళ మీద కూర్చొని మానవునికి ఎన్నో కోరికలు ఉంటాయి. మంచి కోరిక ఒకే కోరిక, స్వామివారికి జుట్టు తగలకుండా నుదురు పెట్టి ఏదన్నా కోరిక చెప్పుకోకుండా మీకు వైబ్రేషన్ మాత్రం కానీ, తల వణకడం కానీ, చేతులు లాగడం కానీ, గుంజినట్టు కానీ చల్లదనంగా అనిపిస్తుంది. అలా అనిపించిందంటే మీ కోరిక అనేది 6 నెలలు సంవత్సరం లోపల నెరవేరుతుంది. అలా అనిపించలేదంటే మీకు టైం ఉన్నట్లు మళ్ళీ ఎక్కడున్నా స్వామివారు రప్పించుకొని మీ కోరిక అనేది కంపల్సరిగా నెరవేరుస్తారండి. ఇక్కడ స్వామివారి స్థల పురాణం అనేది, నా పేరు వచ్చేసి ఉమాశంకర్ శర్మ. ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఇక్కడ చేస్తూ ఉంటాం. ఇక్కడ వంశపారంగా కూడా.
ఈ ఆలయాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా దర్శించాలి. ఇప్పటిదాకా విన్నారు కదా మీరు స్వామివారు చెప్పిన మాటలు, ఆశ్చర్యానికి లోనవుతున్నారు కదా. ఎప్పుడెప్పుడు చూద్దాము, ఎప్పుడెప్పుడు వెళ్దాం ఈ ఆలయానికి కనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కరూ కూడా రావాలి. నేను చెప్పిన మాట నిజమండోయ్. ఒక్కసారి మీరు పౌర్ణానికి వచ్చి ఆ శ్వేతనాగుని దర్శించండి, కనపడుతుందేమో, ఆయన అనుగ్రహం ఉంటుందేమో, ఆ శ్వేతనాగు దర్శనం మీకు అవుతుందేమో. ఈ వీడియో కానీ నచ్చింది తప్పకుండా మన Suri's Vlog.